పవన్ కళ్యాణ్ని అవమానించారు, ఇప్పుడు మాకు డిప్యూటీ సీఎం కాదు మాకు సీఎం పదవే ఇవ్వండి అని చెప్పేసి జన సైనికులు చాలామంది అంటారు.
అవును.
ఈ వివాదం రోజు కింద పెరుగుతుందని అనుకోవచ్చు.
ఉమ్.
ఈ ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించి ఎప్పుడైతే శంకుస్థాపనకు వచ్చారో అక్కడ ఏదో జరిగింది, ఏంటది
ఉమ్. అయితే ఇప్పుడు కేంద్ర మంత్రి అమిత్ అమిత్ షా ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఆర్ఎఫ్ ట్రైనింగ్ సెంటర్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. సో అక్కడికి వచ్చినప్పుడు అక్కడ తన సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి రావడం జరిగింది. సో అక్కడ కుర్చీలు మాత్రం అమిత్ షాకి ఓన్లీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడుకి ఇద్దరికి రెండు కుర్చీలే వేశారు. సో పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చారు, మరి ఆయన కుర్చీ లేదు. సో ఇప్పుడు అందరూ కూడా ఏ విధంగా చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు డిప్యూటీ సీఎంని కావాలని అవమానిస్తున్నారు, ఆయన వస్తున్నారని తెలుసు, మీరు కుర్చీ ఎందుకు వేయలేదు, ఇద్దరికి ఎందుకు వేశారు, సో ఈ విధంగా మాట్లాడతారు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే కేంద్ర మంత్రి అమిత్ షా సో అక్కడ పవన్ కళ్యాణ్ని చూసి ఆయనకేంటి మాకైతే కుర్చీలు వేశారు, ఆల్మోస్ట్ సరే మేము వచ్చాం కూర్చున్నాం ప్రసంగం ఇచ్చాం వెళ్ళిపోయాం, సో చాలామంది ఇట్లానే ఉంటారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా పవన్ కళ్యాణ్ని చూసి సో ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్కి ఎందుకు కుర్చీ వేయలేదు అని అక్కడ పిలిచి మరి మళ్ళీ కుర్చీ వేయించి పవన్ కళ్యాణ్ని కూర్చోబెట్టుకోవడం జరిగింది, తన పక్కనే కూర్చోబెట్టుకోవడం జరిగింది. సో ఇది చూసిన తర్వాత ముఖ్యంగా ఇక్కడ నుంచి ఇంకా ఇప్పటికే అగ్ని రాజుకుంటుందంటే దానికి ఇంకా ఆజ్ఞ ఆజ్యం పోసినట్టు అయిపోయింది. ఎట్లా అంటే కేంద్రం నుంచి ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి మంచి సపోర్ట్ ఉంది, మంచి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికి కూడా ఇక్కడ కూడా పిలిచి మరి పక్కన కూర్చోబెట్టుకొని కూర్చోలేకపోయినప్పటికి కూడా కుర్చీలో వేయించి కూర్చోబెట్టాడు కాబట్టి సో అవును ఇప్పుడు మాకు మీరు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నారు కదా, సో మాకు నారా లోకేష్కి డిప్యూటీ సీఎం కావాలి అనే విధంగా ఇప్పుడు వాళ్ళు టీడీపీ వాళ్ళు కొంతమంది అయితే అంటున్నారు.
అంటే డిప్యూటీ సీఎంగా ఆయనకి పదవి ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఆయన మినిస్టర్గా ఉన్నా అదే వాల్యూ ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా
ఇక్కడ ఇస్తున్న వాళ్ళ పదవికి వాల్యూ కాదు, పవన్ కళ్యాణ్కి ఆయన వ్యక్తిత్వానికి ఆయన మాటకి ప్రతి ఒక్కరు కూడా వాల్యూ ఇస్తున్నారు.
మనిషికి.
సో ఇట్లా ప్రతి ఒక్క దాన్ని కూడా రాజకీయాల పరంగా తీసుకొచ్చి సో ఒకవేళ మీకు డిప్యూటీ సీఎం కావాలని అనుకుంటే మీరు కూటమి ప్రభుత్వం గెలిచినప్పుడు ఈ పదవులు అనౌన్స్ చేసినప్పుడే అడిగి ఉంటే ఓకే ఆలోచించేవాళ్ళు.
అప్పుడే అడగాల్సింది.
ఇప్పుడు ఒక ఏడు నెలల సమయం ఆల్రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మాకు డిప్యూటీ సీఎం కావాలి, పార్టీ కోసం పోరాడలేడా అంటే సో అయినా కూడా పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడింది గెలిచిందంటేనే one of the main reason ఖచ్చితంగా పవన్ కళ్యాణ్. సో మొత్తానికి ఇక్కడ కేంద్రం నుంచి కూడా ఆల్మోస్ట్ అంతా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా అంత సపోర్ట్ పవన్ కళ్యాణ్కే ఉంది. సో మొత్తానికి ఏదైతే వివాదం తీసుకొచ్చారో డిప్యూటీ సీఎం నారా లోకేష్ పవన్ కళ్యాణ్ అని, సో ఇది మాత్రం ముందుకు రాదు ఆల్మోస్ట్. చూద్దాం మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఏం డెసిషన్ తీసుకుంటారని.